Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఐదో శ్రావణ శుక్రవారం nellore జిల్లా vidavaluru మండలం ముదివర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి ఐదవ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఉభయకర్తల సహకారంతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చన, సహస్రనామ పూజా కార్యక్రమం జరిగింది. అమ్మవారు పుష్పమాలికలతో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి వేద మంత్రాలతో భజనా బృందం పల్లకి సేవ జరపటం జరిగింది.
చేత్తారమిధిరాజమగ్రన్.
నేత్రదేవ్యై నమః, హస్తదేవ్యై నమః, కామేశ్వర్యై నమః, భగవాన్యై నమః, మహాసముద్రాన్యై నమః, మాన్యై నమః, రమాభ్యాయ నమః, రూపాకర్షణ్యై నమః, రసాయ నమః, మేఘాయ నమః, కైవల్యై నమః, భోయం ప్రతిగృహ్యతాం నమః. ముఖభూషణం భగో అహం దదామి ద్రవిణం భవితం రాష్ట్రే సంగమనయో సోకూలాం కింపుషే ప్రథమాయ ఓం శాంతి శాంతి శాంతి.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.